మాట్లాడమంటే మాట్లాడతా. ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలుపాట. కార్యకర్తకు విలువ లేదు, కార్యకర్తను పట్టించుకున్న నాయకులు లేడు. ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్లనే మొన్న ఓటమి చెందింది. ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఇది నేను కామాన కామ్ గుండె ధైర్యంలోని నేను ఉద్యమంలో పాల్గొన్నాను చెప్తున్నా. ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధగలని. నా మీద కేసులున్నాయి, నా మీద కేసులున్నాయి, నన్ను ఎంక్వైరీ చేసుకోండి. నేను ఉద్యమం చేస్తా, మాకు విలువ లేదు, మాకు విలువ లేదు. ఓని జోకులు గాళ్లకు, చెంచగాళ్లకు విలువిచ్చారు. మొన్న ఓటమి ఎట్ల పాలైంది, దండిగా పాలైంది. ఏ అన్నా, మీరు మాకు విలువ ఇస్తలేరు. పార్టీ ఇప్పుడు గెలుపు, ఇప్పుడు గెలుపు కొరకే, ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు, ఈ ఆర్భాటాలు. మేము ఉన్నామా? మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో మేము పని చేస్తామంటే మాకు ఎవరు పని అప్ప చెప్పలే. కార్పొరేటర్లు చేస్తారట, కార్పొరేటర్ చెప్తే గెలుస్తారా? ఒక్క కార్పొరేటర్ చెప్తే డివిజన్ లో ఉన్న ఓట్లు పడతాయా? మేము నాయకులం కాదా? మాకు గుర్తింపు లేదా? ఎట్లన్నా ఈ మీటింగ్ ఎందుకు? మీటింగ్ పెట్టినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలన్నా. ఎలక్షన్ ముందర లేదు, ఇది దౌర్జన్యం అన్నా, ఇది దౌర్జన్యం, ఇది మానుకోవాలి. ఎవరు కాదా? ఎవరు మాట్లాడేది? నాతో నమ్మని ఎవరు మాట్లాడమని? ఎవరు
ఏమనకు రే, ఆయననే కూర్చుంటాడు.
ఎవరు చేస్తారు? ఎవరు ఎవరు చేసిండు? ఏం గుర్తున్నా? కోటి పార్టీ చెడ్డవస్తున్నాం మేము. మనం కూర్చోయద్దు. మీరు వలి నువ్వు చెప్తా మేము వినవు. నువ్వు చేతి వరకు, చేతి వరకు, చేతులు చేతుల వరకు, చేతులు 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 పట్టుకుని నువ్వు చేతులు పట్టద్దు. మీరు మొన్న వచ్చిన పార్టీ ఎప్పుడు వచ్చిర్రు? పార్టీ ఎవరు అంటారు? ఉద్యోగులు ఎవరు అంటారు? మరి కేసున్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని కులంలో కూడా మా దళితులు పట్టించుకోరు. ఎవరైనా పట్టించుకోరు దళితుని. మా దళితులు పట్టించుకునేవారు రకాల.